Something is going on. So దీనివల్ల మనం వెళ్తే మనకి ట్రైనింగ్ దొరుకుతుంది, మనకి ఇంట్రెస్ట్ ఉంది, మనకు ఆ, ఏ స్కీమ్ కావాలి, ఎక్కడ దొరుకుతుంది అని చెప్తే ఇన్ఫర్మేషన్ కూడా కలెక్టరేట్లో ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్ లో చర్చింస్తే అక్కడ కూడా వస్తుంది, ఈవెన్ మండల సమైక్యలో కూడా వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఒకటి ఉంటే కంపల్సరీగా మనము ఇండస్ట్రియలిస్ట్ ని ఆ, ఆ, తయారు చేయొచ్చు. ఏ one family one entrepreneur achievement not a difficult job, but only thing we should have initiative. ఆ ఇనిషియేటివ్ మన ఎన్టీఆర్ జిల్లాలో ఈ రోజు నుంచి మొదలైంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఇక్కడికే ఆగదు, ఇది ఇంకా కంటిన్యూ చేసుకుంటాము. ప్రతి ఒక్కరు వాళ్ళు ఎలాగా ముందుకు వెళ్తున్నారు, వాళ్ళకి మార్కెట్ లింకింగ్ ఎలా ఉంది, వాళ్ళకి లోన్ లింకింగ్ ఇదంటే ఈ ఫైనాన్స్ లింకింగ్ జరుగుతా ఉందా లేదా, వాళ్ళకి ఏమైనా టెక్నికల్ సపోర్ట్ కావాలి, ఇటువంటిది కూడా మనం ఆలోచించి వాళ్ళకి ఎప్పటికప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ వాళ్ళకి గైడెన్స్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లి మన జిల్లాని ఆ ఆ, పారిశ్రామికవేత్త జిల్లాగా చేయడము, అలాగే one family one enterprise concept మన జిల్లాని అగ్రగామిగా నిలపడము, అలాగే vision two thousand forty seven implementation లో, ఆ, అలాగే పీ ఫోర్ ఇంప్లిమెంటేషన్ లో మన జిల్లాని ఆ, దే- ఆ, రాష్ట్రంలోని ఆదర్శంగా తీర్చిదిద్దడానికి ఈ సందర్భంగా అనుకుంటున్నాము. దీనికోసం మీరందరూ సహకారం కోరుతున్నాను. అలాగే వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను.
Age limit and education qualification.
Thank you. Age limit and education qualification ఇప్పుడు వచ్చిన ఎంటర్ప్రినర్స్ చూస్తుంటే సో అక్కడ ఎక్కడ ఏజ్ కానీ ఎడ్యుకేషన్ కానీ లింకే లేదు. ఒకటి ఆసక్తి ఉండాలి, సో చేసే సత్తా ఉంటే ఏజ్ ఎడ్యుకేషన్ తో లింక్ లేకుండా. ఇప్పుడు ఒక ఆవిడ వచ్చారు, అరవై ఎనిమిది సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు అంట. ఆవిడ చెప్తున్నారు, నేను రెండు లక్షల నుంచి స్టార్ట్ చేశాను, ఈ రోజు కోట్లాది రూపాయలు టర్న్ ఓవర్ ఉందని చెప్తున్నారు. సో ఎడ్యుకేషన్ ఉన్నా లేకపోయినా, ఏజ్ ఉన్నా లేకపోయినా ఆసక్తి ఒకటి ఉంటే ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి. దీనికోసం అందరూ ముందుకు రావాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా ఏ ర్యాంక్లో ఉంది సార్? ఎన్టీఆర్ జిల్లా ఏ ర్యాంక్?
ఏ దాంట్లో ఏ దాంట్లో నో నో ఇప్పుడు మెయిన్లీ మన ఎకానమీలో చూసుకుంటే, పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో చూసుకుంటే విశాఖపట్నం ఫస్ట్ వస్తుంది, ఆ, కృష్ణా జిల్లా సెకండ్ వస్తుంది, ఎన్టీఆర్ జిల్లా మూడోలో ఉన్నాము.
పారిశ్రామికవేత్తల్లో ర్యాంక్ స్టేట్ మొత్తం మీద
సో ఇది పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో. కానీ మనకు ఇండస్ట్రీ కన్నా సర్వీస్ సెక్టర్ చాలా మంచి అవకాశం ఉంది నాకు. ఎందుకు టూరిజం లో పర్ క్యా ఇది మన gross value, gross district development product service sector లో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది నాకు. సో అగ్రికల్చర్ మళ్ళీ ఇండస్ట్రీ తక్కువ ఉన్నాయి. ఆ సర్వీస్ అంటే టూరిజం. టూరిజం అంటే ఏంటి అగైన్? సో వేరే రకాల టూరిజం ఉన్నాయి. దాంట్లో మనం ఈ పారిశ్రామిక యాడ్ అవుతే ఇంకా ఎక్కువ పెరుగుతుంది. సో డిస్ట్రిక్ట్ ఇంకా ముందుకు వెళ్తుంది. దాని ప్రకారంగా ఆలోచిస్తున్నాము, దాని ప్రకారంగా ముందుకు వెళ్తున్నాము. ఆ? దేనికి?